హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో తలకాయ కూరను సింపుల్ అండ్ ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేస్తే తలకాయ కర్రీ చాలా బాగా కుదురుతుంది, ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. ఈ తలకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా తలకాయ కూరను శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కాబట్టి దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు 4 లవంగాలు, 3 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్కను వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిర్చీలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా మెంతికూరను వేసుకోవాలి. గుప్పెడు పుదీనాను వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఇవన్నీ ఆకుకూరలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఆకుకూరలు, ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న తలకాయ కూరను వేసుకోవాలి. తలకాయ కూర కడిగేటప్పుడు ఉప్పు వేసుకొని కడుక్కోవడం వల్ల చాలా నీట్గా క్లీన్ అవుతుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. తలకాయ కూర వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 3 నుంచి 4 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 3 నుంచి 4 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మరొక పక్కన గిన్నెలో నీళ్ళను వేడి చేసుకొని ఆ వేడి నీళ్ళను మాత్రమే వేసుకోవాలి. నీళ్ళను వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను పచ్చిధనియాల పొడిని వేసుకోండి. మీరు తీసుకున్న తలకాయ కూర ఉడకడానికి సరిపడా వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ తలకాయ కూర మొత్తం ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. తలకాయ కూర ఉడికిందో లేదో చెక్ చేసుకోండి.
తలకాయ కూర ఉడికిన తర్వాత చింతపండు రసంని వేసుకోవాలి. చింతపండు రసం అనేది మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ చింతపండుతో రసం తీసుకొని వేసుకోండి. పులుపు తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం మీడియంగా చింతపండు రసంని తీసుకొని వేసుకోండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తలకాయ కూర స్మెల్ వస్తుంది కదా, అలా రాకుండా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 2 నుంచి 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా ఫ్లేవర్ కూడా మంచిగా తలకాయ కూరకు పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం తలకాయ కూర రెడీ అయిపోయిన తర్వాత చివరిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన తలకాయ కూర రెడీ అయిపోతుంది. ఈ తలకాయ కూర ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ వంటల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.